Hi students and parents, welcome back to my channel. I I S C Bangalore. I I S C Bangalore అనేది ఇండియాలో నంబర్ వన్ ఇన్స్టిట్యూట్. ఇది ఐఐటీస్ కూడా ఇన్స్టిట్యూట్ అనేది తెలుసు అందరికీ, ఇది తెలుసు. కానీ ఐఐటి IISc Bengaluru ఒక షాకింగ్ అప్డేట్ అయితే స్టూడెంట్స్కి ఇచ్చింది ఈ సంవత్సరం. మరి ఎవరైతే jeeadvanced రాస్తారో, మరి ఐఐటి ఐఏఐటి మరి ఐఐటిలో ఎవరైతే రాస్తారో, ఐఐటి అంటే Indian Institute of Science Education Research aptitude test అని ఒకటి ఉంది కదా, ఐఐటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవరైతే రాస్తారో, తర్వాత jeeadvanced రాసిన స్టూడెంట్స్కి అయితే ఒక స్టా షాకింగ్ అప్డేటు ఈ IISc ఇవ్వటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్కి మెయిన్గా ఏంటంటే BTech mathematical and computers computational science and B S research అని రెండు కోర్సులు ఉన్నాయి. బిఎస్ రీసెర్చ్లో మనకి IIT IIT twenty twenty five ద్వారా అడ్మిషన్ ఇస్తారు. మరి బీ బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటేషన్లో అయితే జేఈ అడ్వాన్స్లు ఎవరైతే రాస్తారో వాళ్ళకైతే అడ్మిషన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది అందరికీ మనందరికీ తెలుసు. కాకపోతే దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మార్చడం జరిగింది. అది ఒకసారి చెక్ చేయాలి. వీళ్ళు దీనికి సంబంధించిన I I S Indian Institute of Science Bengaluru వాళ్ళు అయితే బిగ్ అనౌన్స్మెంట్ అయితే స్టూడెంట్స్కి ఇవ్వటం అయితే జరిగింది. Welcome to the I I S C website. This website అది ఇన్ఫర్మేషన్ ఉంది ఫర్ అడ్మిషన్ రిలేటెడ్. ఒకటి ఇక్కడ ఒక చూడండి, ఒకటి admission notice for academic year twenty five twenty six updated. కొత్తగా మూడో తారీఖున అయితే ఒక నోటీస్ అయితే స్టూడెంట్స్ అందరికీ ఇచ్చారు, jeeadvanced అయితే ఎవరైతే రాస్తారో. మరి ఐఐటి ఐఐటి గురించి మనం వీడియో చేయడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి. తర్వాత jeeadvanced వారికి అడ్వాన్స్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవరైతే రాస్తారో వీళ్ళకి ఒక నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. దీని ఒకసారి చెక్ చేయాలి. ఇది పెద్ద షాకింగ్ అప్డేట్. ఇది పెద్ద shocking update. Indian Institute of Science Bengaluru five six. ఇది admission notice for under graduate, post post graduate, P H D programs for the academic year twenty twenty five twenty six session మనకు ఆగస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, బిఎస్ కానీ, ఇది అకాడమిక్ ఇయర్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న కోర్సులు ఏంది, BTech in mathematics and computing ఉంది, ఫోర్ ఇయర్ బిఎస్ రీసెర్చ్ ఉంది. ఈ ప్రోగ్రామ్స్కి వాళ్ళు కఠినమైన నిబంధనలు విధించడం అయితే జరిగింది. ఆ నిబంధనలు ఏందో ఒకసారి చెక్ చేద్దాం. మరి just B Tech program in mathematics and computing, దీనిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కఠినంగా ఉండటం అయితే జరిగింది. The candidate should have appeared for class intermediate class twelfth or equivalent examination for the first time in ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఈ మూడిట్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే కావాలి. కండిషన్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇరవై మూడులో పాస్ అయ్యి ఉండాలి. లేకపోతే లాంగ్ టర్మ్ వాళ్ళకి గుర్తుపెట్టుకుని నేను ఐదేళ్ళు లాంగ్ టర్మ్ చేస్తాను, పదేళ్ళు లాంగ్ టర్మ్ చేస్తాను అంటే కుదరదు. నేను ముందే చెప్పాను, ఐదేళ్ళు ఇరవై ఇరవై మూడులో మీ యొక్క ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి, లేకపోతే ఇరవై ఇరవై నాలుగులో కంప్లీట్ అయి ఉండాలి, ఇరవై ఇరవై ఐదులో మీ యొక్క ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. Where physics, chemistry, mathematics are compulsory subject in first appearance. In addition they must satisfy at least One of the following. Suppose మీరు ఓసీ వాళ్ళు అయితే, స్టూడెంట్స్ ఓసీ వాళ్ళు స్టూడెంట్స్ అనుకుందాం, మస్ట్ have passed secured డెబ్బై ఐదు పర్సెంట్ ఉండాలి. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు, ఎవ్రీబడి హ్యాస్ టు. మనకి ఈ రోజుల్లో వస్తుంది అనుకో, కాకపోతే కొంతమందికి సెవెంటీ ఫోర్ వచ్చి వన్ పర్సెంట్ దగ్గర ఆగిపోయారు అనుకో, అక్కడ వాళ్ళకి దెబ్బ పడిపోయింది students. Seventy five percent marks aggregate marks in class twelfth or equivalent board examination. The aggregate marks for S C S T స్టూడెంట్స్కి అయితే అరవై ఐదు పర్సెంట్ కావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై ఐదు, మరి ఓసీ పిల్లలకైతే డెబ్బై ఐదు పర్సెంట్ కావాలి. Must be within category wise top twenty percent of successful candidates in the respective class intermediate board examination. Must అన్నాడు, మస్ట్ ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. Should must అనేది కంపల్సరీగా ఉండాలి ఎట్టి పరిస్థితులు. మస్ట్ అంటే మన ఇంగ్లీష్ డిక్షనరీ వాడినట్టు must, must be within the category wise top twenty percentile of successful candidates in respect to. మరి మీ యొక్క టాపర్స్ అయి ఉండాలి, మీకు ఇంటర్మీడియట్లో టాపర్స్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Board exa intermediate board board ఎగ్జామినేషన్లో టాపర్స్ అయి ఉండాలి. The marks scored in the following five subjects will be considered for calculating, aggregating and cut off for fulfilling the top twenty five. So sir top twenty percentile ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారంటారు? మరి అదేవిధంగా ఫిజిక్స్లో ఫిజిక్స్లో మనకు physics physics chemistry physics subject ఒకటి, కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఒకటి, mathematics, a language. If candidate has taken more than one language then language with higher marks will be consider. Any subject with other than the above four four any ఒక ఏదైనా సబ్జెక్టు ఇవి కాక ఫోర్ వీటిల్లో కాకుండా ఇంకో సబ్జెక్ట్ తీసుకోవాలి. సపోజ్ ఇంగ్లీషు, ఇక్కడ ఇంగ్లీష్ వస్తుంది, ఇంక ఇంగ్లీష్ వస్తుంది, ఇక్కడ హిందీ వస్తుంది, ఏదో subject subject with the highest marks will be considered. అది గుర్తుపెట్టుకోండి. టాప్ ట్వంటీ పర్సెంటైల్ ఉండాలంట ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ మ్యాథమెటిక్స్లో. ఈ సక్సెస్ఫుల్ బోర్డ్ ఎగ్జామినేషన్లో టాప్ ట్వంటీ పర్సెంటైల్ ఉండాలి. తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంటైల్ గుర్తుపెట్టుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంటైల్ ఉండాలి. టాప్ ట్వంటీ రెండు కండిషన్లు మస్ట్ అండ్ షుడ్గా వీళ్ళు మీరు మీకుంటేనే మీకు BTech program in mathematics and computing JEE అడ్వాన్స్డే కాదు, జేఈ అడ్వాన్స్డ్తో పాటు ఇవి ప్రైమరీగా ఉండాలి. అది కండిషన్ నెంబర్ వన్ కండిషన్. ఇంకోటి బిఎస్ ప్రోగ్రామ్కి సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ ఆల్రెడీ మనకు తెలుసు కదా. Selection procedure, selection will be based on JEE advanced twenty twenty five ranks. మరి jeeadvanced ఎగ్జామినేషన్ ఎప్పుడు? మే ఎయిటీన్త్న అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో కూడా ముందైతే ఇది ఉండాలి నంబర్ వన్, నంబర్ టూ అయితే jeeadvanced ర్యాంక్స్ అయితే ఉండాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే four year bachelor of science research program.
Four year bachelor of science. మనకు బిఎస్ ఉంది కదా, ఈ బిఎస్లో కూడా same. The candidates who have completed plus two equivalent examination ఇరవై మూడులో పాస్ అయ్యి ఉండాలి, లేకపోతే ఇరవై నాలుగులో పాస్ అయ్యి ఉండాలి. Who are expecting the complete twenty ఫైవ్లోనే pass అయింది. ఈ మూడు సంవత్సరాల్లో కండిషన్ పెట్టారు. నేను ఎప్పుడో ఐదు సంవత్సరాల నుంచి లాంగ్ టర్మ్ చేస్తున్నానంటే మీ ఇంటర్మీడియట్ అది పనికిరాదు, అది గుర్తుపెట్టుకో. అందుకనే ఎక్కువ లాంగ్ టర్మ్స్ చేయకూడదు. స్టూడెంట్స్ అయిన వాళ్ళు one or two long terms చేయమని నేను ఎప్పుడూ చెప్తాను. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు నేను లాంగ్ టర్మ్ చేస్తా కూర్చున్నానని మీ ఇంటర్మీడియట్ పనికిరాదు. తర్వాత the candidate must have studied physics, chemistry, mathematics as main major as main subjects in their qualifying exam along with other subject. The candidate must have secured first class of, ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. ఇక్కడ ఏంది sixty percent or equal to to pass class for S. అది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏం చేశాడు, అక్కడేమో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ ఓసీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పాస్ క్లాస్ అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండా సరిపోయింది, లేకపోతే ఫార్టీ పర్సెంట్ పాస్ క్లాస్ ఎంత ఉంటే అంత. Plus intermediate. Selection procedure ఏంది, the selection will be based on the merit list of the one of the following national examination. One is the J E E, అంటే బిఎస్ రాయాలంటే jeeadvanced వాళ్ళు రాయొచ్చు, చేరొచ్చు. తర్వాత బిఎస్ రాయాలంటే I I S R I I T twenty twenty five aptitude test కూడా రాయొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఐఐఎస్సిలో B S bachelor of science research program join అవ్వాలంటే, ఐఐఎస్సిలో bachelor of science research program join అవ్వాలంటే మీరు అడ్వాన్స్డ్లోనైనా మారు ర్యాంక్ తెచ్చుకుని ఉండాలి, లేకపోతే ఐఏ ఐఏటీలోనైనా ర్యాంక్ తెచ్చుకో. అందుకని మనం వీడియో కోడ్ చేయటం జరిగింది. ఐఐటి ఐఐటి కూడా వదలమాకండి, మీరు రాయండి. ఐఐటిలో రాయటం వల్ల ఒకటి మనకు ఐఐఎస్సిలో సీట్ వస్తుంది, తర్వాత ఐఐటి మెడ్రాస్లో సీట్ వస్తుంది, తర్వాత మరి ఆరు ఐఐఎస్ఆర్లు ఉన్నాయి. I I S E R Indian Institute of Science Education and Research ఒకటి రెండు ఇక్కడ ఆరు ఎనిమిది అంటే మొత్తం పది ఇన్స్టిట్యూట్లలో మీకు అవకాశం వచ్చే అవకాశం ఉంది. భోపాల్ కానీ, మొకిలాలో కానీ, ఒరిస్సాలో కానీ ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐఐటిని కూడా వదలమాకండి. ఐఐటి ఎందుకంటే సిలబస్ సేమ్ కదా, నేను సపరేటు ప్రిపరేషన్ అవ్వాల్సిన పనేం లేదు. ఐఐటికి నేను సపరేట్గా ప్రిపేర్ అవ్వాలి, దాని syllabus same syllabus, same C B S E, same J E E syllabus same ఉంటుంది. ఇక్కడ ఏంది, candidate must be qualified any one of the exams mentioned above. దీనిలో ఏదో ఒక దానిలో ఉండాలి. The exam result must be valid ఈ యొక్క first August twenty twenty five వరకు వ్యాలిడిటీ ఉండటంతో జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.
Candidate must apply directly on I I S C admissions portal for all above mode of entry. మీకు జోసా కౌన్సిలింగ్లో ఉండదు, ఇక్కడ జోసా పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. జోసాలో వస్తుందేమో అనుకుంటారు, మీరు సపరేట్గా మరి అప్లై చేసుకోవాలి. దీనికి డేట్స్ కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది, how to apply అని. ఇక్కడ రీసెర్చ్, ఇది బీటెక్. బీటెక్ అయితే జూలైలో అప్లై చేసుకోవాలి, జూలైలో గుర్తుపెట్టుకోండి. జూలై జూన్లో జూన్ ఆరో తారీఖు లోపు అయితే అప్లై చేసుకోవాలి. జూన్ జూన్ సిక్స్త్. ఈ రెండిటికి బిఎస్ రీసెర్చ్కి, BTech mathematical and mathematics and కంప్యూటింగ్కి ఆరో తారీఖు జూన్ ఆరో తారీఖు లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. Last date to for online submission of applications, అది గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ఫీజు కూడా మరి ఇక్కడ మెన్షన్ చేయటం జరుగుతుంది. యూజీ ప్రోగ్రామ్కి జనరల్ ఓ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఎస్సీ ఎస్టీకి టూ హండ్రెడ్ రూపీస్ ఉండడం జరిగింది online payment. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఉంటేనే మనకు అప్డేట్స్ క్లియర్గా వస్తాయి. ఇలాంటి అప్డేట్స్ ఇమ్మీడియట్గా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. All the best, thank you, bye.